ప్రేతలాడందరికీ ఈ దినము డిసెంబర్ ఇరవై మూడో తేదీ దైవమర్మములు చదువుతున్నాను. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఇందురు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం. ఇక్కడ పరిశుద్ధాత్మను నడిపించు ఆత్మగా చూచుచున్నాము. మన జీవితములలో బహిరంగముగా దేవుని ఏర్పాటు ప్రకారము మనలను అడుగడుగున నడిపించును. మనము బుద్ధిహీనులము. మనంతట మనము దేవుని చిత్తమును కనుగొనలేని వారము. మీరు దేవుని చిత్తమును కనుగొంటిరా అని పాస్టర్లను, విద్యావేత్తలను చాలామందిని అడిగి తిని, దేవుని చిత్తమును మీరు ఏ రీతిగా కనుగొనిరి? వారు కలవరపడి సమాధానమేమీ చెప్పలేకపోయిరి. వారు బైబిలు కంఠోపాఠముగా ఎరిగి ఉన్నప్పటికీ దేవుని చిత్తమును ఎట్లు కనుగొనవలెనో వారికి తెలియకుండెను. క్రైస్తవ జీవితంలో ఇది ఎంతో ప్రాముఖ్యమైన విషయం. ప్రభువైన యేసుక్రీస్తు తన జీవితమంతయు తండ్రి చిత్తమును చేయుటలోనే గడిపెను. నన్ను పంపినవాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుద ముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నదని ప్రభువు యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో చెప్పెను. గెత్సేమనే తోటలో కూడా నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్ము అని ప్రభువు ప్రార్థించెను. కనుక మనము ప్రభువు చిత్తము నెరుగుటలో అవివేకులముగా ఉండకూడదు. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనం. ఇప్పుడు ఎడారిలో సెలయేరు. నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధముగా ఉన్నది. ఒకటో రాజులు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఏడో వచనం. అలసిపోయిన తన సేవకుని విషయం దేవుడు ఏం చేశాడు? తినడానికి ఆహారం ఇచ్చి నిద్రపోమ్మన్నాడు. ఏలియా చేసింది చాలా ఘనకార్యం. ఆ హుషారులో రథం కంటే ముందుగా పరిగెత్తి గమ్యాన్ని చేరుకున్నాడు. అతని దేహం అలసిపోయింది. నీరసంతో పాటు దిగులు ముంచుకొచ్చింది. శారీరక రుగ్మతలను కూడా పట్టించుకోవాలి మరి. మనుష్యుల్లో గొప్ప గొప్ప వాళ్ళకి కూడా ఏలియాలాగా బదరీ వృక్షం కిందికి చేరవలసిన సమయం వస్తుంటుంది. ప్రభువు మృదువుగా మాట్లాడే మాటలు వాళ్ళని సేద తీరుస్తాయి. నీ శక్తికి మించిన ప్రయాణం ఇది. నేను నిన్ను బలపరుస్తాను. శారీరకమైన బలహీనతను ఆత్మ సంబంధమైన బలహీనతగా ఎంచి దిగులు పడకండి.
ప్రార్థించడానికి కూడా ఓపిక లేదు. అలసిన దేహం సొమ్మసిల్లింది. మనసంతా ఒకటే దాహం, ఒకటే ఆలోచన. ఆదమరిచి కొంతసేపు నిద్రపోవాలి. అలా పడి నిద్రపోతే దేవుడు ఏమంటాడో? అనుమతి లేకుండా నిద్రలోకి జారితే, ప్రార్థించకుండా పవలిస్తే క్షమిస్తాడా లేదా ఆలోచించు. నీకు మాటలైనా రాని ప్రాయంలో నీ తల్లి నిన్ను నిద్రపుచ్చలేదా? తన ఒడిలో లాలించి జోల పాడలేదా? నువ్వు నోరు తెరిచి అడగలేని వయసులో అడిగేదాకా నీకు అన్నం పెట్టకుండా ఆగిందా? నిద్రలో నీ గగురుపాటును తన కౌగిట చేర్చి ఓదార్చలేదా? నీ బాల్యప్రాయంలో చెప్పడం చేతగాని వేళ ఆ తల్లి ప్రేమ నీకు గుర్తులేదా? ఇప్పుడు ప్రార్థనకి కూడా ఓపిక లేని అలసటలో మానవ సహజమైన బలహీనత లొంగదీసిన వేళ నిస్సంకోచంగా పడుకుని విశ్రాంతి తీసుకో. తల్లి ఒడిలో ఉన్నట్టుగా నిద్రపో. నీ పరమతండ్రికి తెలుసు నీ అలసట. పసిపాపలాగా హాయిగా నిద్రపో. తల వాల్చ వచ్చా లేదా అని సందేహం వద్దు. నువ్వు అలసిపోయిన విషయం తండ్రికి తెలుసు. నోటి మాటల ప్రార్థనొక్కటే కాదు ఆయన్ని చేరేది, నీ హృదిలోని ప్రేమను చూడగలడాయన. నీకు ప్రార్థించడం వచ్చునని ఆయనకి తెలుసు. ప్రార్థించే ఓపిక తెలుసు. క్రీస్తు కరుణకి సరిహద్దులు నీకే తెలుసు. ఎన్నుకున్న వాళ్ళని ఎల్లవేళలా గమనిస్తాడాయన. తన ప్రియుల్ని పడుకోబెట్టి నిద్రపుచ్చినప్పుడు, కాచి కాపాడే భారం ఆయన మీద పడినప్పుడు నీ ప్రాణాన్ని ఆయనకు అప్పగించు. ఇక భయమే లేకుండా ఆయనలో పవ్వలించు. అందరికీ వందనాలు. Thank you.